AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అద్భుతాలు ఇంకా జరుగుతాయా అని? నమ్మండి, భూమిపై ఒక స్థలం ఉంది. అక్కడ ఇప్పటికీ అద్భుతాలు ప్రజలను ఆశ్చర్యపరుస్తున్నాయి. అన్ని ప్రవక్తలకు అల్లాహ్ అద్భుతాలను ఇచ్చాడు. అవి దేవుని శక్తి మరియు కరుణ యొక్క సాక్ష్యాలు. సాధారణంగా ప్రవక్తలు చనిపోతే వారి అద్భుతాలు ఆగిపోతాయి. కాని నబివారు అలా కాదు. వారి మహిమ వారి జీవితకాలానికి మించి కొనసాగుతుంది. మదీనాలో వారి కబర్ ఒక పవిత్ర స్థలం. ప్రతిరోజూ వేలాది మంది అక్కడికి వస్తారు. చాలామంది ఆధ్యాత్మిక అనుభవాలను మరియు అద్భుతమైన విషయాలను చెబుతారు. నబి యొక్క కబర్ చుట్టూ శతాబ్దాలుగా అద్భుతాలు జరుగుతున్నాయి. 683లో ఒక పెద్ద దాడి మదీనాలో జరిగింది. యాసిద్ యొక్క సైన్యం నగరాన్ని పూర్తిగా నాశనం చేసింది. ఇళ్లు మరియు పవిత్ర స్థలాలు అన్నీ నాశనమయ్యాయి. కాని అన్నీ నాశనమైనప్పుడు కూడా నబి యొక్క కబర్ అలాగే ఉంది. ఒక దైవిక రక్షణ అది కాపాడింది. ఇది ఒక యాదృచ్ఛికం కాదు, అల్లాహ యొక్క ప్రవక్తపై ఉన్న ప్రేమ యొక్క సాక్ష్యం. 886 ఏహెచ్లో ఒక పెద్ద అగ్ని ప్రమాదం మస్జిద్ను బాధించింది. నబి యొక్క కబర్ ఉన్న భాగానికి కూడా మరమ్మతు అవసరమైంది. అప్పుడు ఒక పండితుడైన ఆలీ అహ్మద్ అల్ సమ్మీ అనే వ్యక్తికి అక్కడ శుభ్రం చేయడానికి అవకాశం లభించింది. అతడు లోపలికి వెళ్ళినప్పుడు 800 సంవత్సరాలు గడిచినా ఒక స్వర్గీయ సువాసనను అనుభవించాడు. అతడికి అనిపించింది నబివారు అక్కడే ఉన్నట్లు. సాధారణ శరీరం 6 అడుగుల మట్టి కింద త్వరగా నాశనమవుతుంది. కాని నబి యొక్క కబర్ ఇప్పటికీ ఒక తోటలా సువాసనను వ్యాప్తి చేస్తుంది. ఇలాస్ అనే ఒక పాకిస్తానీ మక్కా మరియు మదీనాలో పవిత్ర స్థలాలను సేవ చేయడానికి ఉద్యోగం లభించింది. అతడు మస్జిద్ నబవీలో గోపురాన్ని మరియు కబర్ చుట్టూ ఉన్న స్క్రీన్లను శుభ్రం చేశాడు. భారమైన పనులు చేస్తున్నప్పుడు అతడికి ఆధ్యాత్మిక శక్తి అనిపించింది. అతడు చెప్పాడు, మలాఖ్లు తన భారాన్ని పంచుకుంటున్నట్లు అనిపించింది. ఒక బంగ్లాదేశ్ సహోద్యోగి కూడా ఇలాగే చెప్పాడు. అతడికి శక్తి తక్కువగా ఉంది, కాని భారమైన విషయాలను సులభంగా చేశాడు. అతడు కూడా అద్భుత శక్తులు తనతో ఉన్నట్లు చెప్పాడు. కబర్ యొక్క పాత కావలికారులు హసన్ బిన్ తాబిత్ యొక్క వారసులు. వారు వృద్ధులు మరియు బలహీనులు. సాధారణంగా వారికి వీల్చైర్ సహాయం అవసరం. కాని కబర్ శుభ్రం చేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు వారికి హఠాత్తుగా శక్తి వస్తుంది. ఒక దైవిక శక్తి వారిని సహాయపడుతున్నట్లు వారు పని ముగిస్తారు. మస్జిద్ నబవీలో ప్రతిరోజూ జనసమూహం. ఒక ప్రార్థన ముగిసిన తర్వాత పోలీసు ప్రజలను బయటకు తీసుకువెళ్తారు. అందరికీ అక్కడ ఎక్కువ సమయం ఉండాలని కోరిక. ఒక అరబ్ మగ్రిబ్ వరకు అక్కడ ఉండాలని హృదయంలో ప్రార్థించాడు.
పోలీసు అతడిని బయటకు తీసుకురమ్మని చెప్పాడు. అతడు మనసులో అల్లాహకు అర్జీ చేశాడు. హఠాత్తుగా మరొక గార్డు వచ్చి అతడికి మగ్రిబ్ వరకు ఉండమని చెప్పాడు. అతడి ప్రార్థన అద్భుతంగా జరిగింది. ఒక టర్కిష్ సోదరుడు మరొక కథ చెప్పాడు. అతడు మస్జిదులో ఉన్నప్పుడు ఒక అల్బేనియన్ను చూశాడు. అతడు చట్టవిరుద్ధంగా మదీనాలో ఉండాడు. పోలీసు అతడిని పట్టుకుని దేశానికి పంపాలని నిర్ణయించింది. అతడు 2 రకాత్ నమాజ్ చేసి నబికి ఏడుస్తూ, నేను అన్నింటినీ వదిలి నీతో జీవించడానికి వచ్చాను, ఎందుకు నన్ను సహాయపడటం లేదు? అతడు కుప్పకూలాడు. ఆసుపత్రికి తీసుకువెళ్ళినప్పుడు చనిపోయాడు. పోలీసు కూడా ఏడ్చింది. అతడిని జన్నతుల్ బఖీలో సమాధి చేశారు. అతడి ప్రార్థన అద్భుతంగా జరిగింది. శాశ్వతంగా నబితో అయ్యాడు. ఈ అద్భుతాలు నబివారి ఉనికిని మరియు అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని చూపిస్తాయి. మనకు అక్కడికి వెళ్లి ఆ శాంతిని అనుభవించడానికి అల్లాహ్ అవకాశం ఇవ్వనివ్వండి. మీకు ఇలాంటి అనుభవాలు ఉంటే కమెంట్లో చెప్పండి. నబి వారి బోధనలను అనుసరించి మన విశ్వాసాన్ని పెంచుకుందాం. వారి అద్భుతాలు ఇప్పటికీ మనపై ఉన్న ప్రేమను చూపిస్తాయి. మన చర్యలు వారి బోధనలకు అనుగుణంగా ఉన్నాయా?